హాయ్ అండి, welcome back to Lavanya Randoms. ఇవాళ మనం కిడ్స్ కలెక్షన్ చూడబోతున్నాము. Because అందరివి పెద్దవాళ్ళే పెడుతున్నారు, పిల్లలు పెట్టట్లేదని అడుగుతున్నారు. ఇవాళ మనం ఏబీస్ కలెక్షన్స్లో ఉన్నాము. ఇక్కడ మనకి ఫెస్టివల్ అనగానే, ఫెస్టివల్ అయినా ఇంకా ఏ అకేషన్ ఉన్నా ఈవెంట్స్ ఉన్నా కానీ ఇక్కడ దానికి తగ్గట్లుగా dresses దొరికేస్తాయి అండ్ వెరీ వెరీ రీజనబుల్ కాస్ట్లో. ఎందుకంటే హోమ్ నుంచే sale చేస్తుంటారు కాబట్టి మార్జిన్స్ అన్ని తక్కువగా పెట్టుకుంటారు. అండ్ ఇప్పుడు ఈ video స్పెషల్ వచ్చేసి ప్రతి ఐటమ్ మీద ఆఫర్ రన్ అవుతుంది. అది ఎంత అనేది మీరు ఒకసారి వీడియోలోకి వెళ్ళి లేదా వాళ్ళ నెంబర్కి మెసేజ్ చేస్తే మీకు క్లియర్గా చెప్తారు. 1 year 3 months దగ్గర నుంచే 15 years వరకు ఉంటాయి. partywear అవనండి, డైలీ వేర్ అవనండి, బాయ్స్కైనా గర్ల్స్కైనా కానీ డైలీ వేర్తో సహా అన్నీ దొరికేస్తాయి. ఒకటి ఉంది ఒకటి లేదు అనుకోవడానికి లేదు. సో మీరైతే క్లియర్గా వీడియోని చూడండి. నెంబర్ కూడా స్క్రీన్ మీదనే ఇస్తున్నాను. మణికొండలో ఉంటుంది వీళ్ళది. మీరు ఏమైనా విజిట్ చేయాలి అనుకున్నా కూడా విజిట్ చేయొచ్చు, చూసుకొని కూడా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఏమైనా బల్క్ క్రిస్మస్ కానీ యాన్యువల్ డేస్ ఇట్లాంటి ఏమైనా కావాలన్నా కూడా బల్క్ మీరు ఐటమ్స్ తీసుకోవచ్చు వీళ్ళ దగ్గర.
హాయ్ అండి, welcome to Abby's collections. ఇది వచ్చేసి కంప్లీట్గా కిడ్స్ వేర్ అండి. న్యూ బోర్న్ నుంచి 15 years వరకు బాయ్స్ అండ్ గర్ల్స్ ఇద్దరికీ ఉంటాయండి dresses. మేము రీసెంట్గా టీన్స్కి కూడా లాంచ్ చేసాము. సో మీరు బాయ్స్ అండ్ గర్ల్స్కి ethnic wear, party wear, daily wear, T shirts, any occasion, any celebrations మా దగ్గర dresses అవైలబుల్ ఉంటాయండి. సో మీరు ఎనీ టైం ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. ఫస్ట్ వచ్చేసి మనం కిడ్స్ డైలీ వేర్ చూద్దామండి. ఇది వచ్చేసి డైలీ వేర్ షార్ట్స్ చిన్నపిల్లలకి 2 years నుంచి అది 5 years వరకు అవైలబుల్ ఉంటాయండి. ఇవి వచ్చేసి మనకి ఇప్పుడు రైట్ now available ఉన్న కలర్స్. అండ్ అలానే బాయ్స్కి వచ్చేసరికి ఇదిగోండి shorts and T shirt sets వస్తాయి. ఇవి వచ్చేసి కార్గో షార్ట్స్ అండి. ఇవి డైలీ వేర్కి చాలా కంఫర్టబుల్ ఉంటాయి. మనకి ఇక్కడ నడుము అడ్జస్ట్మెంట్కి రోప్ వస్తుంది. ఫ్యాబ్రిక్ అంతా చాలా కంఫర్టబుల్ ఉంటుంది. ఇవి డైలీ వేర్ సెట్స్. ఇవి వచ్చేసి మనకి అప్ టు 36 months వరకు అవైలబుల్ ఉంటాయండి. మనకి అబోవ్ సైజెస్ కావాలి అంటే బాయ్స్ అండ్ గర్ల్స్కి ఇలా ప్రింట్స్ డిఫరెంట్గా వస్తాయి. ఇలా డైలీ వేర్ కోట్ సెట్స్. ఇవి ఏంటంటే అలాంగ్ విత్ షార్ట్తో ఉన్నాయి, along with complete pant and shirt sets ఉన్నాయి. ఇవి వచ్చేసి బాయ్స్ ప్రింట్స్ అండి, ఇవి వచ్చేసి గర్ల్స్ ప్రింట్స్. మీరు ఇంకొన్ని మోడల్స్ చూడొచ్చు. ఇదిగోండి డైలీ వేర్ కార్డ్ సెట్స్ అనమాట ఇవి. ఇవి షార్ట్ అండ్ ఇది వచ్చేసి మనకి 3/4 బాటమ్ వస్తుంది. ఇది కూడా అంతే అండి, కొంచెం ఫుల్ లెంత్ వస్తుంది బాటమ్. ఇవి వచ్చేసి 2 years to 10 years వరకు అవైలబుల్ ఉన్నాయండి. ప్రైస్ వచ్చేసి 350 రూపీస్. అండ్ కొంచెం మనం వెస్ట్రన్ ప్యాటర్న్ కావాలి అంటే చిన్న బేబీకి వెస్ట్రన్ ప్యాటర్న్, చిన్న చిన్న షార్ట్, చాలా కంఫర్ట్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి కంప్లీట్ కాటన్ ఉంటుంది. టీ షర్ట్ ఇవి వచ్చేసి కొంచెం వెస్ట్రన్ అనమాట. ఇవి only up to 3 years sizes వరకే అవైలబుల్ ఉంటాయండి. ఇవి ఓన్లీ ఫర్ గర్ల్స్. బాయ్స్కి డిఫరెంట్ ప్యాటర్న్స్ వస్తాయి. స్టాప్. మనం ఇప్పుడు చిన్నపిల్లలకి చూపిస్తున్నాం కదండి, చూడండి. ఇది కంప్లీట్ వచ్చేసి లెనిన్ కాటన్ వస్తుంది frock. Complete cotton inline inner వచ్చేస్తుంది. దీనికి ఒక చిన్న ఇన్నర్ వేర్ కూడా వస్తుంది చూడండి. ఇది వచ్చేసి కంప్లీట్గా బాక్స్ ఐటమ్ అండి. మన దగ్గర 0 to 3, 3 to 6, 6 to 9, 9 to 12 months ఇలా డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ అయితే అవైలబుల్ ఉంటాయి. అండ్ partywear లో బాక్స్ ఐటెంలో కావాలి అంటే ఇదిగోండి మనకి 3 మంత్స్ నుంచి 6 మంత్స్ వరకు, 6 మంత్స్ నుంచి 12 ఇయర్స్, 12 మంత్స్ వరకు అన్ని సైజెస్ అవైలబుల్ ఉంటాయి. ఇది వచ్చేసి మనకి ప్రైస్ జస్ట్ 999 రూపీస్ అండి ఫ్రాక్. ఇది అన్నప్రాసన వీటికి గిఫ్టింగ్కి కూడా చాలా బాగుంటుందండి. అండ్ ఇప్పుడు వచ్చేసి మనం latest trending కార్డ్ సెట్స్ చూద్దాము. ఇదిగోండి, ఇవి మనకి ఆల్రెడీ ఇన్స్టా పేజ్లో కూడా బాగా viral అయ్యాయి. కలర్స్ వచ్చేసి కొంచెం యూనిక్వి చూపిస్తున్నాను మీకు. కలర్ ఆప్షన్స్ కూడా మన ఇన్స్టా పేజ్లో డీటెయిల్గా మెన్షన్ చేసి ఉంటాయి చూడండి. ఇవి వచ్చేసి మనకి సైజ్ వచ్చేసి 2 ఇయర్స్ నుంచి 10 ఇయర్స్ వరకు, 36 సైజ్ వరకు అవైలబుల్ ఉంటాయండి. 22 నుంచి 36 సైజ్ వరకు అన్ని సైజెస్ అవైలబుల్ ఉంటాయి. ప్రజెంట్ అయితే ఈ 3 కలర్స్ ఉన్నాయండి. ప్రైస్ వచ్చేసి 650 రూపీస్ ఉంది. ఇప్పుడు మనం partywear collections చూడబోతున్నామండి. ఇది వచ్చేసి మనకి 1 year first birthday baby నుంచి ఆల్మోస్ట్ మనకి 30 సైజ్ అంటే 7 to 8 years వరకు ఆల్ సైజెస్ అవైలబుల్ ఉన్నాయండి. ప్రైస్ వచ్చేసి 1950 రూపీస్. ఇది వచ్చేసి 1499 రూపీస్ ఉంది. ఇది వచ్చేసి మనకి అప్ టు 10 ఇయర్స్ వరకు అవైలబుల్ ఉంది. ఇది వచ్చేసి మనకి new born 6 months new born నుంచి 6 ఇయర్స్ వరకు ఆల్ సైజెస్ అవైలబుల్ ఉన్నాయండి. ప్రైస్ వచ్చేసి మనకి ఓన్లీ 1850 రూపీస్. అండ్ ఇది వన్ మోర్ కలెక్షన్ చూడండి. ఇది కూడా అంతే, మనకి 6 మంత్స్ నుంచి 6 ఇయర్స్ వరకు ఆల్ సైజెస్ అవైలబుల్ ఉన్నాయండి. ఇది ఇక్కడ చిన్న ఒక బౌ లాగా చున్నీ అటాచ్ చేసే ఉంటుంది. ఇది కూడా ప్రైస్ వచ్చేసి 1850 రూపీస్. ఇది వచ్చేసి 1499 రూపీస్. ఇది వచ్చేసి 1850 రూపీస్. మనకి ఇక్కడ చూడొచ్చు డిజైన్స్. ఇది కూడా అంతే, వైట్లోనే వన్ మోర్ ప్యాటర్న్. ఇది వచ్చేసి మల్టీ కలర్ వస్తుందండి. ఇది కూడా 1850 రూపీస్. మనకి అలా కూడా కాదు, ఇంకా తక్కువ ప్రైస్లో కావాలంటే జస్ట్ 999 రూపీస్. మనకి అంత పఫ్ స్లీవ్స్ వస్తుంది, జిమిచూ ఫ్యాబ్రిక్ వస్తుంది. కాకపోతే హెవీ క్యాన్స్ రాదండి, లైట్ వెయిట్ ఫ్రాక్ ఇది. అండ్ ఇది వచ్చేసి కంప్లీట్ మగ్గం వర్క్ ఫ్రాక్ అండి. మనం ఆల్రెడీ ప్రీవియస్గా కూడా చాలా పీసెస్ sale చేసాము. లాస్ట్ ఇంకా రీస్టాక్ చేసిన వాటిలో ఫ్యూ పీసెస్ ఉన్నాయి, అంతవరకు అయితే ఇవ్వగలము. ప్రైస్ వచ్చేసి 1950 రూపీస్. ఇది కూడా లాస్ట్ వన్ పీస్ ఓన్లీ ఉందండి. ఇది మనకి వచ్చేసి 1850 rupees only. And one more colour ఇందులో. అండ్ వైన్లో ఇంకో కలర్, వైన్లో ఇంకొక ఫ్రాక్ చూడొచ్చండి. ఇది కూడా చాలా Trending గా ఉంటుంది. Complete soft fabric, 1850 rupees only. ఇది కూడా లాస్ట్ ఫ్యూ పీసెస్ ఉన్నాయండి. ఇది మనకి బ్యాక్ సైడ్ వచ్చేసి టైల్ లాగా వస్తుంది, చూడొచ్చు చాలా క్లియర్గా. ప్రైస్ వచ్చేసి 1850 రూపీస్ ఓన్లీ. ఇది వచ్చేసి మనకి అప్ టు 14 ఇయర్స్ సైజెస్ వరకు ఆల్ సైజెస్ అవైలబుల్ ఉందండి. ప్రైస్ వచ్చేసి మనకి 1950 రూపీస్ ఓన్లీ. ఇప్పుడు నేను మీకు చూపించబోయే ఈ కలెక్షన్స్ అన్ని అప్కమింగ్ ఫెస్టివల్స్ కోసం స్పెషల్గా తీసుకొచ్చినాయండి. మీరు చూడండి ఒకసారి, యోక్ పార్ట్ వచ్చేసి చాలా డీసెంట్గా ఉంటుంది. మనకి ఇవి వచ్చేసి 3 పీస్ సెట్. ఇది వచ్చేసి టాప్, బాటమ్ అండ్ మనకి ఇది దుపట్టా వస్తుంది. చూడండి కంప్లీట్గా front and back just eject.
కంప్లీట్గా మనకి లోపల కూడా కంప్లీట్ సాఫ్ట్ ఉంటుంది. చూడండి, ఇది వచ్చేసి మనకి డార్క్ షేడ్ వన్. ఇది వచ్చేసి టాప్ అండి, ఇది బాటమ్. దీనికి ఒక చిన్న దుప్పట్టా వస్తుంది, నెక్ వరకు ఒక చిన్న హ్యాండ్ బ్యాగ్ వస్తుంది సెట్. ఇది వచ్చేసి ప్రైస్ మనకి వచ్చేసి 1200 రూపీస్ అండి. అండ్ వన్ మోర్ కలెక్షన్, అన్ని వెస్ట్రనే ఇవన్నీ. మన అప్కమింగ్ రాఖీ ఫెస్టివల్స్కి బాగా సూట్ అవుతుందండి. ఇది వచ్చేసి కంప్లీట్ మనకి లెనిన్ కాటన్ బాటమ్ వస్తుంది చూడండి. ఇది వచ్చేసి peach white colour combination. And ఇది చూడండి, దీనికి కూడా మనకి కోట్ వస్తుంది. కోట్ ప్రతిదీ కూడా డిటాచబుల్ అండి. ఇది వచ్చేసి కంప్లీట్ కాటన్ టాప్, పైన వచ్చేసి మనకి కోట్ వస్తుంది, బాటమ్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇవన్నీ కూడా ప్లాజో సెట్స్ అండి. మనకి సెమీ partywear లో షరారా ప్యాటర్న్స్ అని చెప్పొచ్చు. ఇదిగోండి, ఇది ఒక ప్యాటర్న్. దీనికి బాటమ్ వచ్చేసి ఇలా మొత్తం కంప్లీట్గా డిజిటల్ ప్రింట్ వస్తుంది, ఫ్లవర్ ప్యాటర్న్. ఇదిగోండి టాప్, ఇది వచ్చేసి జూట్ కలర్లో వస్తుంది. ఇది వచ్చేసి కంప్లీట్ మల్టీ కలర్ అని చెప్పొచ్చు. ఇది వచ్చేసి ఫస్ట్ వైట్ కలర్ టాప్ అండి. ఇదంతా కంప్లీట్ వర్క్ వస్తుంది, మనకి ఎక్కడ కూడా కుచ్చుకోదు. అండ్ ఇది వచ్చేసి ఒక మనకి ఓవరాల్ స్ట్రగ్ వస్తుంది పైన కింద వరకు, మల్టీ కలర్. పిల్లలకి చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. బాటమ్కి కూడా మనకి ఓన్లీ నడుం దగ్గర ఇక్కడ వర్క్ వస్తుందండి, కింద అంతా ప్లెయిన్. ఇది వచ్చేసి complete 3 piece set. And next వచ్చేసి ఇదండి. ఇది కూడా మళ్ళీ మనకి digital print pattern, top coat same pattern వస్తుంది, బాటమ్ వచ్చేసి కంప్లీట్ కాంట్రాస్ట్. ఇవన్నీ కూడా మనకి 999 నుంచి 1250 రూపీస్ వరకు ప్రైస్. ఇప్పుడు మనం చూపించబోయే కంప్లీట్గా ఈ శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం కోసం అండి. ఇది వచ్చేసి చిన్న ఫ్రాక్ అండి, పట్టు ఫ్రాక్. మీరు లోపల కూడా చూడొచ్చు, కంప్లీట్ కాటన్ వేసాము, పిల్లలకి ఎక్కడా కూడా కుచ్చుకోదు. అండ్ చిన్న బుట్ట స్లీవ్స్ వచ్చాయి. ఇవి వచ్చేసి మనకి న్యూ బోర్న్ నుంచి 5 ఇయర్స్ వరకు అన్ని సైజెస్ అవైలబుల్ ఉన్నాయండి. ఇప్పుడు రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. అండ్ ఇది కూడా అంతే అండి. ఇది మనకి పట్టు లెహంగా, మీరు క్లియర్గా చూడొచ్చు, Red colour lehenga with blouse. Blouse వెనకంతా హుక్స్ వచ్చేస్తాయి, ఇక్కడ చిన్న బుట్ట స్లీవ్స్ వస్తాయి, ఇక్కడంతా కంప్లీట్గా మగ్గం వర్క్ వస్తుంది. ఇవి కూడా మనకి 2 ఇయర్స్ నుంచి 10 ఇయర్స్ వరకు అవైలబుల్ ఉన్నాయండి సైజెస్. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి రాయల్ బ్లూ, చాలా డార్క్ ఉందండి రాయల్ బ్లూ. కింద వచ్చేసి మనకి పేస్టల్ షేడ్లో బార్డర్ వచ్చేసి మళ్ళీ మనకి బ్లూ వచ్చేసిందండి. ఇది మనకి అప్ టు 14 ఇయర్స్ వరకు సైజెస్ అవైలబుల్ ఉన్నాయండి రైట్ now. Next వచ్చేసి మనకి గ్రీన్ కలర్. ఇది కూడా చూడండి, కంప్లీట్ బుట్ట స్లీవ్, హ్యాండ్ వర్క్ వచ్చింది, చిన్న చిన్న మిర్రర్ వర్క్ వచ్చింది బ్లౌజ్కి అంతా. ఇది వచ్చేసి కింద పేస్టల్ గ్రీన్ వచ్చింది. అండ్ డౌన్ లైన్ కంప్లీట్ కింద పట్టు బోర్డర్ గ్రీన్ వచ్చింది. ఇది కూడా మనకి up to 14 years, up to 14 years sizes వరకు అవైలబుల్ ఉన్నాయండి, రెడీ టు డిస్పాచ్. అండ్ ఇవి వచ్చేసి మనం ప్రీవియస్ video లో కూడా చూపించాము పట్టు frocks, మీకు కావాలంటే ఇలా చేయించుకోవచ్చు అనేసి. ఇది వచ్చేసి 3 ఇయర్స్ కిడ్కి వస్తుందండి. ఇది వచ్చేసి 6 months to 1 year బేబీకి వస్తుంది.
ఇప్పుడు మనం టీన్స్కున్న వెస్ట్రన్ కలెక్షన్స్ చూద్దామండి. ఇది వచ్చేసి మనకి టాప్ విత్ ఇన్నర్ వస్తుందండి. ఇదిగోండి ఇన్నర్ ఇలా డిటాచబుల్ ఇన్నర్ వస్తుంది. ఇన్నర్ కూడా చాలా మంచి క్వాలిటీ, సూపర్ క్వాలిటీ వస్తుంది. ఇది వచ్చేసి మనకి కొరియన్ స్కర్ట్స్ అండి, ఇలా వస్తాయి. దీంట్లో ఇంకా మల్టిపుల్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. టాప్స్లో కూడా మల్టిపుల్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. మీకు కావాలంటే పింగ్ చేయండి, సపరేట్గా షేర్ చేస్తాం. ఇక్కడ video లెంత్ ఎక్కువైపోతుంది, అందుకే చాలా తక్కువగా కవర్ చేస్తాము. ఇది వచ్చేసి కోట్ సెట్ చూడండి, ఇది కంప్లీట్గా ఇలా చికెన్ కర్రీ వర్క్ వస్తుంది. ఇలా trendy tops and cargo bottoms ఎప్పుడు ఉంటాయండి. ఇది ఒక టైప్ ఆఫ్ బాటమ్స్. ఇవన్నీ టీన్స్ కలెక్షన్స్ అండి, మీరు ఇంకా చూడొచ్చు. ఇది టీన్స్కి టాప్ అండ్ కింద వచ్చేసి ప్లాజో. మనకి కంప్లీట్గా షరారా ప్యాటర్న్ వస్తుందండి. కంప్లీట్ స్ట్రగ్ వస్తుంది, టాప్ టు బాటమ్ ఇలా స్ట్రగ్ వస్తుంది. మీకు లోపల ఇలా టాప్ వస్తుంది. ఇది వచ్చేసి కంప్లీట్గా స్ట్రెచబుల్ అండి. బాటమ్ ఇలా 3 పీస్ సెట్ వస్తుంది. ఇదిగోండి మనకి ఇలా వెస్ట్రన్ టాప్స్. ఇది వచ్చేసి కార్డ్ సెట్ అండి. ఇది మనకి 12 to 14 years కిడ్స్కి వస్తుందండి. ఇంక ఇలా డైలీ వేర్ కాటన్ frocks ఇవన్నీ ఎప్పుడు స్టాక్లో ఉంటాయండి. ఇవి వచ్చేసి pick any at 499 rupees ఆఫర్లో కూడా ఉన్నాయి. మీకు ఏదైనా కావాలి అంటే సపరేట్గా డైలీ వేర్ frocks అని పింగ్ చేయండి. ఇలా మల్టిపుల్ పీసెస్ కూడా మనకి అవైలబుల్ ఉన్నాయి అన్ని సైజెస్లో. మీకు కావాలంటే పింగ్ చేయండి, మేము షేర్ చేస్తాం. ఏంటి video మొత్తం గర్ల్స్కైనా బాయ్స్కి లేవా అనుకుంటున్నారా? బాయ్స్కి కూడా ఉన్నాయండి. ఇలా చూడండి, ఇలా ఒక designer కుర్తా. ఇది వచ్చేసి మనకి 1 ఇయర్ నుంచి 10 ఇయర్స్ వరకు ఆల్ సైజెస్ ఇలా అవైలబుల్ ఉంటాయండి. మీ కిడ్ ఏజ్ని మీరు వీడియోలో మెన్షన్ చేస్తే మేము మీకు ఇస్తాము. అండ్ ఇది వచ్చేసి ఇప్పుడు మనకి కృష్ణాష్టమి వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి కంప్లీట్గా కాటన్ అండి. కాటన్ కుర్తా అండ్ ధోతి ఇలా సెట్స్ వస్తాయి మనకి. మనకి మంచి పెద్ద ధోతి వస్తుంది. కంప్లీట్ కాటన్, చాలా సాఫ్ట్ ఉంటుంది. కృష్ణాష్టమికి వీటికి చాలా బాగుంటుంది. అండ్ మనకి రెగ్యులర్గా దొరికే జీన్స్, కార్గో సెట్స్, షర్ట్స్ బాయ్స్కి ఇవన్నీ ఎప్పుడూ అవైలబుల్ ఉంటాయండి. మీకు జస్ట్ గ్లిమ్స్ చూపిస్తున్నాను. అండ్ న్యూ బోర్న్కి వచ్చేసి కుర్తాస్ ఇలా కూడా దొరుకుతాయి. అండ్ మనకి డైలీ వేర్లో గర్ల్స్ సెట్స్ వచ్చేసి ఇంకా ఉన్నాయండి. ఇవి వచ్చేసి full sleeves and full bottom వస్తుంది మనకి. ఇప్పుడు ఇవి pick any at 350 rupees only. ఇవన్నీ జస్ట్ కలర్ ఆప్షన్స్ అండి. మీకు ఇందులో ఏది తీసుకున్నా సరే 350 రూపీస్ జస్ట్. మీకు partywear ఫ్రాక్స్లో ఏది కావాలన్నా సరే మీకు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ప్రతి ఫ్రాక్ మీద, ఈచ్ అండ్ ఎవ్రీ ఫ్రాక్ మీద ఆఫర్స్ అయితే ఉన్నాయి. అన్ని ఆఫర్ ప్రైజెస్లోనే ఇస్తాము. అండ్ నెక్స్ట్ వచ్చే August 15th independence డేకి కావాల్సిన కంప్లీట్ స్టాక్ అవైలబుల్ ఉందండి. కృష్ణాష్టమికి అన్ని ఫెస్టివల్స్కి స్టాక్ అవైలబుల్ ఉంది. జస్ట్ మీరు పైన ఉన్న నెంబర్కి పింగ్ చేయండి.